ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆదౌ పూజ్యో గణాధిపః అని పురాణాలు చెబుతున్నాయి. ఏ పూజలో అయినా మొదటి పూజ అందుకునే అటువంటి అర్హత గణపతికే ఉందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. గణపతి లోక శ్రేయస్సు కోసం ఎన్నోసార్లు అవతరించాడు. ఆయనకి ఎన్నో రూపాలున్నాయి. గణేశ పురాణంలో ఈ విషయం తెలుపబడింది. గణపతి రూపాలు అసంఖ్యాకం. గణపతి సర్వవ్యాపకుడు. ఇంతకుముందు గణపతి అనేకసార్లు అవతరించాడు. ఒక్కో కల్పంలో గణపతి ఒక్కో రకంగా పుట్టాడు. ఈ కల్పం అంటే శ్వేతవరాహ కల్పం. ఇది 28వ కల్పం. ఈ శ్వేతవరాహ కల్పంలో గణపతి ఎలా ఆవిర్భవించాడు అనేదాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలమున గజముఖుడైనటువంటి గజాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు పరమేశ్వరుణ్ణి స్తుతించి, స్వామి, నీవు నా ఉదరమందే నివసించాలి అని వరం కోరుకున్నాడు. అప్పుడు భక్త సులభుడు అయినటువంటి శివుడు అతడి ఉదరంలోకి ప్రవేశించాడు. గజాసురుడు శివుణ్ణి గర్భంలో దాచుకున్న సమయం నుండి మూషికాసురుడు ఇంద్రలోకాన్ని వశపరుచుకున్నాడు. యజ్ఞయాగాదులను ధ్వంసం చేయించాడు. ఇలా మూషికాసురుని ఆగడాలు మితిమీరిపోయాయి. అప్పుడు మిగిలిన దేవతలందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి తమ బాధను వెల్లడించారు. అప్పుడు బ్రహ్మ, మూషికుడు మహావరప్రసాదితుడు, వాడిని మట్టుపెట్టువాడు సృష్టిలో ఇంతవరకు లేడు. వాడి మదమనచాలంటే అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు, నా సృష్టిలో జన్మించని వాడైన మహావీరుడు ఉద్భవించాలి అని, అది ఆదిశక్తి స్వరూపిణి అయిన ఆ పరమేశ్వరికే సాధ్యం అని చెబుతాడు. అప్పుడు దేవతలు పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చెబుతారు. జగన్మాత పార్వతీదేవి శివుడు గజాసురుడి కడుపులో ఉన్నాడని తెలుసుకుంది. శివుణ్ణి దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువుని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి బ్రహ్మాది దేవతలందరినీ పిలిపించి చర్చించాడు. గజాసురుని సంహారానికి గంగిరెద్దు మేళమే తగినదని నిర్ణయించాడు. నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మ మొదలైన దేవతలు అందరూ తలా ఒక వాయిద్యాన్ని ధరించారు. మహావిష్ణువు చిరుగంటలు, సన్నాయిలు ధరించాడు. గజాసురపురానికి వెళ్ళి గంగిరెద్దులను ఆడించుచుండగా గజాసురుడు వారిని పిలిపించి తన భవనం ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు.
బ్రహ్మాది దేవతలు రమ్యంగా వాద్యాలను వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారియగు శ్రీహరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు. అప్పుడు గజాసురుడు పరమానందభరితుడై ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు శ్రీహరి గజాసురుని దగ్గరికి వచ్చి, ఇది శివుని వాహనమైనటువంటి నంది, శివుణ్ణి కనుగొనడానికి వచ్చింది, శివుణ్ణి అప్పగించు అని అన్నాడు. ఆ మాటలకు గజాసురుడు ఆశ్చర్యపోయాడు. వచ్చినవాడు రాక్షసాంతకుడు అయినటువంటి శ్రీహరి అని అర్థం చేసుకున్నాడు. తనకు మరణం నిశ్చయమనుకున్నాడు. తన గర్భంలో ఉన్నటువంటి శివుణ్ణి ఉద్దేశించి, స్వామి, నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మం నీవు ధరించు అని ప్రార్థించాడు. ఆడిన మాట తప్పేవాడు కాదు ఈ గజాసురుడు అని తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చునని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు. అప్పుడు శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించాడు. శివుడు గజాసురుని గర్భం నుండి బయటకు వచ్చాడు. విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టులకి ఇలాంటి వరాలు ఇవ్వరాదు, ఇచ్చినచో పాముకు పాలు పోసినట్లే అవుతుందని సూచించాడు శ్రీ మహావిష్ణువు. బ్రహ్మాది దేవతలందరికీ వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళగా శివుడు నందివాహనమెక్కి కైలాసంకి బయలుదేరాడు. ఆ సమయాన పార్వతీదేవి స్నానం చేయడానికి సంకల్పించుకుంది. స్నానంకి వెళ్తూ తన ఒంటిని నలుపుకుంది. అప్పుడు తన ఒంటి నుండి కొంత మట్టి బయటకు వచ్చింది. ఆ మట్టితో పార్వతీదేవి ఒక ప్రతిమని తయారు చేసింది. అలా తయారు చేయబడ్డ ప్రతిమకి ఆ ఆదిపరాశక్తి ప్రాణప్రతిష్ఠ చేసింది. కొందరు నలుగుపిండితో తయారు చేసిన ప్రతిమ అని అంటున్నారు. కానీ ఇది నిజం కాదు. పార్వతీదేవి తన శరీరం నుండి వచ్చినటువంటి మట్టితో మాత్రమే ప్రతిమని చేసింది. కంచి పరమాచార్యుల వారు కూడా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఆ దివ్య సుందరాంగుణ్ణి వాకిట్లో ఉంచి ఎవ్వరినీ లోనికి రాకుండా కాపలా ఉండమని చెప్పి శక్త్యాయుధాన్ని ఇచ్చి లోనికి వెళ్ళింది పార్వతీదేవి. శివుడు కైలాసానికి తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుణ్ణి లోనికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయి రౌద్రంతో ఆ బాలుని శిరచ్ఛేదనం చేసి లోనికి వెళ్ళాడు. జరిగిన దానిని విన్నటువంటి పార్వతీదేవి విలపించింది. ఆగ్రహావేశానికి లోనైంది. శివుడు కూడా చింతించాడు. అప్పుడు శివుడు గజాసురుడు కోరిన కోరికను గుర్తు చేసుకుంటాడు. నంది భృంగిలను పిలిచి ఉత్తర దిక్కున తలపెట్టి పడుకున్నటువంటి ప్రాణి తలను తీసుకురమ్మని చెప్తాడు. ఉత్తర దిక్కున తలపెట్టి పడుకున్న గజాసురుడి తలను తీసుకువస్తారు భృంగి నంది. ఆ తలని ఆ బాలునికి అమరుస్తారు.
ఆ విధంగా ఆ శిరమునకు శాశ్వతత్వాన్ని, త్రిలోక పూజ్యతని కలిగించాడు శివుడు. ఏనుగు తల విజ్ఞానానికి సంకేతం. గణేశుడు గజాననుడై శివపార్వతుల గారాల బిడ్డడైనాడు. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుణ్ణి సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు. గజాననుడు తాను పెద్దవాడిని కనుక గణాధిపత్యాన్ని తనకి ఇవ్వమని కోరాడు. అప్పుడు కుమారస్వామి, నేను మహాశక్తివంతుణ్ణి గనక గణాధిపత్యం నాకే ఇవ్వాలి అని కోరాడు. అప్పుడు శివపార్వతులు భూమండలం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఎవరు ముందుగా ఇక్కడికి వస్తారో వారికే గణాధిపత్యం ఇస్తాము అన్నారు. అప్పుడు కుమారస్వామి వెంటనే తన మయూర వాహనం అధిరోహించి భూప్రదక్షిణకు బయలుదేరతాడు. అప్పుడు గజాననుడు తీవ్రంగా ఆలోచించి పార్వతీ పరమేశ్వరులకి నమస్కరించి వారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం ప్రారంభించాడు. అలా వారి చుట్టూ ఒక్కో ప్రదక్షిణ పూర్తి చేస్తున్న కొద్దీ కుమారస్వామికి తనకన్నా ముందుగా గజాననుడు కనిపిస్తున్నాడు. అలా వారి చుట్టూ 3 ప్రదక్షిణలు పూర్తి చేసి, నేను భూమండలం చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాను కాబట్టి నన్ను గణాధిపతిని చేయండి అన్నాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు చిరునవ్వు నవ్వి, ఉన్న చోటనే ఉండి కదలకుండా మా చుట్టూ తిరిగావు బొజ్జ తిప్పుకుంటూ, నీకెలా గణాధిపత్యం ఇవ్వాలి అని అన్నారు. అప్పుడు గజాననుడు, నాకు గణాధిపత్యం అయినా ఇవ్వండి, లేదా శాస్త్రాలను మార్చండి అని అన్నాడు. నాయన, నీ అభిప్రాయం స్పష్టంగా చెప్పు అన్నారు పార్వతీ పరమేశ్వరులు. వేదాలలో, పురాణాలలో, శాస్త్రాల్లో ఏముందంటే తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు. వారి చుట్టూ ప్రదక్షిణ చేయడం భూమండలం చుట్టూ ప్రదక్షిణ చేసిన దానితో సమానం. పైగా మీరు ఈ జగత్తుకే తల్లిదండ్రులు, ఆది దంపతులు మీరు. మీలో సమస్త లోకాలు ఉన్నాయి. అలాంటి మీ చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల భూప్రదక్షిణ ఫలితం మరియు సమస్త లోకాల చుట్టూ తిరిగిన ఫలితం నాకు దక్కింది అని అనగానే కుమారస్వామి కైలాసానికి చేరుకొని తల్లిదండ్రుల సమీపాన ఉన్నటువంటి గజాననుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక గణాధిపత్యం అడిగాను, ఆ గణాధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు గజాననుణ్ణి తెలివితేటలకు మెచ్చుకుని గజాననుణ్ణి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపతిని చేశారు. ఆనాడు అందరూ కూడా విఘ్నేశ్వరునికి తమ శక్తి కొద్దీ కుడుములు, అప్పాలు మొదలైన పిండి వంటలను సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు ఆనందభరితుడై కుడుములు మొదలైన వాటన్నింటినీ తినేసి సూర్యాస్తమయ సమయాన కైలాసానికి వెళ్ళి తన తల్లిదండ్రుల పాదాలకు ప్రణామం చేయబోయాడు. ganapathi ఉదరం భూమికి ఆని చేతులు భూమికి ఆనక ఇబ్బంది పడుతూ ఉండగా శివుని శిరస్సునందున్నటువంటి చంద్రుడు వినాయకుణ్ణి చూసి వికటంగా నవ్వాడు.
రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా ముక్కలు అవుతాయి అనే సామెత నిజమగునట్లు విఘ్నేశ్వరుడి గర్భం పగిలి అందున్నటువంటి కుడుములన్నీ బయటపడ్డాయి. అప్పుడు ganapathi మృతి చెందాడు. అప్పుడు పార్వతి చంద్రుణ్ణి చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు, కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. ఆ తర్వాత పార్వతీదేవి గణపతిని బ్రతికించుకుంది. అప్పుడు దేవతలందరూ వచ్చి, అమ్మా పార్వతీదేవి, చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు వస్తే ఎలాగమ్మా, ప్రతిరోజు చంద్రుణ్ణి చూస్తాము కదా అని అనగానే అప్పుడు పార్వతీదేవి, ఏ రోజునైతే చంద్రుడు నా కుమారుడైన గణపతిని చూసి నవ్వాడో ఆ రోజున చంద్రుణ్ణి చూసిన వారికి మాత్రమే నీలాపనిందలు వస్తాయి అని పలికింది. అందుకే భాద్రపద శుద్ధ chavithi నాడు మాత్రమే చంద్రుణ్ణి చూడకూడదు. అలా చూసిన వారికి పార్వతీదేవి శాపం వల్ల నీలాపనిందలు కలుగుతాయి. భాద్రపద శుద్ధ chavithi నాడు ద్వాపరయుగాన నారదుడు ద్వారకావాసి అయినటువంటి శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంగా, స్వామి, సాయంకాలమైంది, నేడు vinayakachavithi కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడరాదు, ఇక సెలవు అని చెప్పి నారదుడు స్వర్గలోకానికి వెళ్ళాడు. అప్పుడు కృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి ఎవ్వరూ చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. క్షీరప్రియుడు అయినటువంటి శ్రీకృష్ణుడు గోవు దగ్గరకు వెళ్ళి పాలు పితుకుతూ ఆ పాలల్లో చంద్రుణ్ణి చూశాడు. వెంటనే కృష్ణుడు, అయ్యో, ఇక నాకు ఎలాంటి అపనిందలు రానున్నాయో అని అనుకున్నాడు. ఆ కాలంలో సత్రాజిత్తు అని ఉండేవాడు. ఆయన సూర్యుణ్ణి ఉపాసించి శమంతకమణి అనే ఒక మణిని పొందాడు. ద్వారకా పట్టణానికి శ్రీకృష్ణ దర్శనం కోసం వెళ్ళాడు. శ్రీకృష్ణుడు ఆయనకు మర్యాద చేసి ఆ మణిని మన రాజు అయినటువంటి ఉగ్రసేనుడికి ఇవ్వమని కోరాడు. రోజుకు 8 బారువుల బంగారం ఇచ్చే అటువంటి ఈ మణిని ఏ ఆప్తునికైనా కూడా ఎవ్వరూ ఇవ్వరని సత్రజిత్తు తిరస్కరించాడు. ఒకనాడు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని మెడలో వేసుకుని వేటకై అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని మాంసం అని భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుపోతూ ఉండగా జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తన కుమార్తె అయిన జాంబవతికి కానుకగా ఇచ్చాడు. మరునాడు సత్రాజిత్తు తన తమ్ముని మరణవార్త విని, కృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరుణ్ణి చంపి ఆ మణిని అపహరించాడు అని ఆ పట్టణంలో చాటింపు వేయించాడు. అది విన్న కృష్ణుడు chavithi నాడు పాలల్లో చంద్రబింబాన్ని చూసిన దోష ఫలితమని అనుకున్నాడు. దాన్ని పోగొట్టుకోవడానికి బంధువులతో అరణ్యంకి పోయి వెతికితే ఒకచోట ప్రసేనుడి శవం, సింహం కాలిజాడలు, ఆ తర్వాత ఎలుగుబంటి అడుగులు.
ఈ ఎలుగుబంటియే జాంబవంతుడు కనిపించాయి. ఆ అడుగులను అనుసరించి పోతూ ఉంటే ఒక పర్వత గుహ కనిపించింది. అప్పుడు కృష్ణుడు తన బంధువులతో, 28 రోజుల వరకు ఇక్కడే ఉండండి. 28వ రోజు ఉదయం కల్లా నేను తిరిగి రాకపోతే మీరు ద్వారకకి వెళ్ళండి, లోనికి మాత్రం రావద్దు, ఇది నా ఆజ్ఞ అని చెప్పి గుహలోనికి వెళ్ళాడు. ఆ గుహలో చాలా దూరం చీకటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒకచోట కాంతి కనబడింది. ఆ కాంతిలో శమంతకమణి వేలాడదీయబడి ఉండడం చూసి దాని మీద చేయి వెయ్యబోగా అక్కడ ఉన్నటువంటి దాది అరచింది. ఆ అరుపుకు జాంబవంతుడు వచ్చి, వచ్చిన వాడెవడో సామాన్యుడు అని అనుకుని తన దైవం రాముడని గ్రహించక ఆయనతో యుద్ధం చేశాడు. ఆ యుద్ధం చాలా ఘోరంగా 27 రోజులు సాగింది. 28వ రోజు తెల్లవారుజాముకి బయట ఉన్న కృష్ణుని బంధువులు కృష్ణుడు చెప్పిన మాటను గుర్తు చేసుకుని బాధపడుతూ ద్వారకా నగరానికి వెళ్ళారు. అప్పుడు ద్వారకలో అందరూ బాధపడుతూ ఉండగా నారదుడు రుక్మిణితో, ఇది ganapathi ప్రభావం. శ్రీకృష్ణుడు చవితినాడు చంద్రుణ్ణి చూశాడు, అందుకే ఆయనకి నింద వచ్చింది, అందుకే ఆయన రాలేకపోయారు. వెంటనే మీరు గణపతిని ప్రార్థించండి. ఇప్పుడు గణపతిని యథాశక్తిగా పూజించండి, కుడుములు నివేదన చేయండి అనగానే రుక్మిణీదేవి మిగిలిన వారంతా కలిసి కూడా గణపతిని పూజించి కుడుములు నివేదనంగా ఇచ్చారు. అప్పుడు ganapathi వారితో స్వామివారు విఘ్నాలు తొలగించుకుని కాసేపట్లో వస్తారని తెలియజేశాడు. ఇక్కడ 28వ రోజున యుద్ధంలో జాంబవంతుని బలం క్షీణించసాగింది. తనని ఓడిస్తున్న ఈతను సామాన్యుడు కాదు, రావణ సంహారి అయిన శ్రీరాముడే అని తెలుసుకున్నాడు జాంబవంతుడు. వెంటనే కృష్ణునికి అంజలి ఘటించి, దేవాదిదేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను శ్రీరామచంద్రునిగా తెలుసుకున్నాను. ఆ కాలమందు నా మీద ప్రేమతో ఏదైనా వరం కోరుకోమనంటే నువ్వు వీరుడివి, నీతో యుద్ధం చేయాలి, నీ శక్తి పరీక్షించాలి అని కోరుకున్నాను. అప్పుడు నీవు నాయన జాంబవంత, రాముడు కృతజ్ఞత కలవాడు, ఉపకారం చేసిన వాడికి అపకారం చేయడు అని నీ కోరిక కృష్ణుడిగా వచ్చి తీరుస్తాను అని అన్నావు. ఆ కోరిక ఈ విధంగా తీర్చావా స్వామి అన్నాడు జాంబవంతుడు. జాంబవంతుడు కృష్ణుని అనుగ్రహించమన్నాడు. అప్పుడు కృష్ణుడు ప్రేమగా జాంబవంతుని శరీరాన్ని తాకగానే మళ్ళీ జాంబవంతుని శరీరానికి బలం వచ్చింది. అప్పుడు జాంబవంతుడు, స్వామి, తమరే పని మీద వచ్చారు అని అడగగానే, ఈ శమంతకమణిని నేను అపహరించానని కొందరు మూర్ఖులు అజ్ఞానులు నా మీద అభాండం వేశారు.
ఆ అభాండాన్ని పోగొట్టుకోవడానికే నేను నీ గుహలోకి వచ్చాను అని ఆ మణిని తనకివ్వమని శ్రీకృష్ణుడు అడిగితే, ఆ మణి ఒక్కటేమిటి స్వామి, నా కుమార్తె అయిన జాంబవతిని కూడా తీసుకో అంటూ జాంబవంతుడు శ్రీకృష్ణుడికి అప్పగించాడు. జాంబవతిని రెండవ భార్యగా స్వీకరించి శమంతకమణిని తీసుకొని ద్వారకలోకి రాగానే ganapathi అనుగ్రహంతో శ్రీకృష్ణుల వారు తిరిగి వచ్చారని అందరూ అనుకున్నారు. అప్పుడు అందరూ సంతోషిస్తూ ఉండగా కృష్ణుడు సత్రాజిత్తును పిలిపించి శమంతకమణిని అప్పగించి జరిగిన వృత్తాంతాన్ని అంతా చెప్పగానే సత్రాజిత్తు పశ్చాత్తాపపడి, ఈ శమంతకమణిని నా కూతురు సత్యభామని కూడా తీసుకో స్వామి అనగానే శమంతకమణిని ఇస్తూ సత్యభామ చాలు అని సత్యభామని మూడవ భార్యగా స్వీకరించాడు. అప్పుడు దేవతలు శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి, నీవంటే మహాత్మునివి, నీ మీద అభాండం పడితే యుద్ధం చేసి జాంబవంతుణ్ణి ఓడించి మణిని తెచ్చుకున్నావు, నీలాపనిందలు తొలగించుకున్నావు. మరి మాలాంటి వాళ్ళ మీద నీలాపనిందలు పడితే ఎలా తొలగించుకోవాలి స్వామి అని అడిగితే, అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుక్ల chavithi నాడు గణపతిని మట్టి రూపంలో పూజించి 21 పత్రాలు సమర్పించి అష్టోత్తర శతనామాలతో 5 పువ్వులతో పూజించి కుడుములు లడ్డూలు నైవేద్యంగా పెట్టి అక్షింతలను చేతిలో పట్టుకొని ఈ శమంతకోపాఖ్యానం కథని విని ఈ కథాక్షితలు స్వామివారి పాదాల దగ్గర ఉంచి మరలా వాటిని ఎవరైతే నెత్తిమీద జల్లుకుని స్వామివారికి నివేదించినటువంటి ప్రసాదాన్ని తిన్నవారు నీలాపనిందల పాలు అవరని వరమిచ్చాడు. ganapathi poojavidhanam. vinayakachavithi రోజున ఉదయాన్నే ఇంటిని శుభ్రపరచుకొని స్నానం చేసి మామిడి ఆకుల తోరణం ఇంటి దర్వాజలకి కట్టాలి. వాకిళ్లను అలంకరించుకోవాలి. పూజా గదిలో ఒక పీట వేసి దానిపై మనం తెచ్చుకున్నటువంటి వినాయక విగ్రహాన్ని ఉంచాలి. తెచ్చిన పూజా సామాగ్రిని కూడా అందులో ఉంచాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు చాలా ఇష్టం. వేరే పదార్థాలు లేకపోయినా వీటిని తప్పనిసరి తయారు చేసుకోవాలి. వినాయకుడి విగ్రహం ఎదుట పీటపై కొంచెం బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రను ఉంచాలి. దానికి పసుపు కుంకుమ పెట్టాలి. దానిలో కొన్ని అక్షింతలు పూలు వేసి దానిపై మామిడి ఆకులు ఉంచి ఆపై కొబ్బరికాయతో కలశం ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత పసుపుతో చిట్టి గణపతిని తయారు చేసుకోవాలి. పూజకి ముందు ఒక గ్లాసులో చెంచా ఉంచుకొని పక్కన మరో చిన్న ప్లేటు పెట్టుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు చేతికి పసుపు కుంకుమ అంటుతాయి కాబట్టి చేతి కింద ఒక శుభ్రమైన గుడ్డను ఉంచుకోవాలి.
ఇక గణపతికి షోడశోపచారాలతో పూజ చేయాలి. గణపతిని 21 పత్రాలతో పూజించాలి. వ్రత కథ వినేటప్పుడు చేతిలో అక్షింతలు పట్టుకొని కథ పూర్తవగానే వాటిని స్వామివారి పాదాల దగ్గర ఉంచి తిరిగి మరలా వాటిని తీసుకొని నెత్తి మీద వేసుకోవాలి. ఇలా చేయడం చాలా మంచిది. గణపతికి గరిక పోచలంటే చాలా ప్రీతి. కాబట్టి గరికలని గణపతికి సమర్పించాలి.